హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ జ్యోతిని. బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగున్నానండి. Welcome back to Jyothi kitchen style. Jyothi kitchen స్టైల్లో ఈరోజు నేను చూపించబోయే వీడియో వచ్చేసి ఫిబ్రవరి ఫోర్టీన్త్ లవర్స్ డే రోజు. అయితే అది నిన్న పెట్టాలి యాక్చువల్గా ఈ వీడియో. నేను నైట్ బాగా లేట్ అయిపోయింది మా హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చేసరికి. సో అందుకని రాత్రి అప్లోడ్ చేయలేకపోయాను ఫ్రెండ్స్. వెంకటరమణమూర్తికి సాయంత్రము ఆరు గంటలకి హాస్పిటల్కి వస్తూ వస్తూ స్వామివారి గుడికి వెళ్ళాము. స్వామివారు అంటే నాకు చాలా ఇష్టం. నాకు స్వామివారి దగ్గరికి ఎప్పుడు వెళ్ళినా కూడా ఏదో తెలియని ఒక ప్రేమ, ఆప్యాయత, ఒక మనసులో ఒక భావన. నా స్వామివారిని చూశాను, నా స్వామివారిని చూశానని ఒక ప్రేమ అన్నమాట నాకు. నాకు స్వామివారు ఆయన కమల పద్మ పాదాలు పట్టుకుంటే నాకు చాలా ఇష్టం. సో అంటే ఈరోజు మ్యాటర్ ఏంటంటే, ఇంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో నచ్చినట్లయితే మీ రిలేటివ్స్కి, మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. అయితే ఇప్పుడు మ్యాటర్ లేక వచ్చేద్దాము. అయితే ప్రతి లవర్స్ డే కూడా, లవర్స్ డే ప్రతి సంవత్సరం కూడా నా పెళ్ళైనప్పటి నుంచి కూడా మా హస్బెండ్కి ఏదొకటి నేను తీసుకొని వచ్చి ఇస్తూ ఉంటాను, ఒక చిన్న గిఫ్ట్. అయితే ఈ సంవత్సరం నాకన్నా ముందుగా నాకు తెలియకుండా మా హస్బెండ్ నా కోసం ఏదో తెచ్చారంట. అది ఏంటో ఏమో నాకు కూడా తెలియట్లేదు. అసలు ఎక్కడ తెచ్చారో ఏం తెచ్చారో అసలు. అంటే గోల్డ్ కొనాలంటే చాలా రేటుగా ఉంది, ఒకేసారి పెరిగిపోయింది. నాకైతే అమ్మాయిలు లేరు, దేవుడిచ్చినంత వరకు అంతో ఇంతో ఉంది. సో గోల్డ్ తెచ్చారా లేకపోతే వెండి తెచ్చారా లేకపోతే ఇంకేమన్నా తెచ్చారా అనేది నాకైతే చాలా ఆతృతగా ఉంది, ఎప్పుడెప్పుడు చూడాలనేసి. అయితే నేను వీడియో మీ అందరికీ చూపిస్తాను కాబట్టి హాస్పిటల్లో కూర్చొని బుద్ధిగా ఒక చోట ఫోన్ పెట్టుకొని మాట్లాడుతూ ఉన్నాను. ఈయన ఎక్కడో హాస్పిటల్లో ఉన్నారు. ఇప్పుడు వెళ్ళి ఆయన ఎక్కడున్నారో చూసి అడుగుతాను, ఏం తెచ్చారు అండి ఏంటి అనేది. ఇప్పుడు నా అంటే డైరెక్ట్ నేను చూసేదానికన్నా కూడా నాతోటి మీరందరూ కూడా చూడండి, మా హస్బెండ్ సెలక్షన్ ఎలా ఉంది ఏంటి అనేది మీరందరూ కూడా కామెంట్ చేయండి. అసలు ప్రేమతో ఇచ్చింది అది ఏదైనా సరే, చిన్నదైనా కూడా చాలా మనం ప్రేమగానే చూడాలి ఫ్రెండ్స్. అది అంటే నాకు ఫస్ట్ మార్నింగ్ అయితే మాత్రం ఒక డార్క్ చాక్లెట్ తెచ్చిచ్చారు. నేను స్వీట్ అంటే బాగా ఇష్టం, కానీ కొంచెం చేదున్నా తట్టుకోలేను. యాక్చువల్గా నేను ఇప్పుడు డైటింగ్లో ఉన్నాను, నేను డైట్ చేస్తున్నానని చెప్పేసి ఆయన అది నేను ఇష్టపడతానని తెచ్చారంట పాపం. కానీ చేదుగా ఉంది తినలేకపోయాను అనేసి పక్కన పెట్టేసరికి చాలా డిసప్పాయింట్ అయినట్టుగా పాపం కొంచెం అవునా నువ్వు తింటావని తెచ్చాను జ్యోతి, నేను తినవనుకోలేదు నేను అని అనేసి స్వీట్గా ఉండే చాక్లెట్ ఒకటి తెచ్చిచ్చారు. దాన్ని మీకు చూపించలేదు. నేను చాక్లెట్ చూస్తే ఆగలేను అనమాట. నాకు చాక్లెట్ అంటే చాలా ఇష్టం. టకటక కూర్చొని తినేసాను. క్లినిక్లో ఉన్నప్పుడు మేము వెళ్ళేటప్పటికి ఒక్కొక్కసారి టెన్, టెన్ థర్టీ, లెవెను అలా అవుతుంది ఇంటికి వెళ్ళేటప్పటికి. సో ఆకలిగా ఉంటుంది కాబట్టి తినేసాను ఫ్రెండ్స్. మార్నింగ్ వైజాగ్ బ్రాంచ్లో బిజీగా ఉన్నాము, షూట్ చేసేదానికి నాకు అవ్వలేదు, అందుకే నైట్ చేశాను. ఇప్పుడైతే ఈయన ఈయన ఎక్కడున్నారో కొంచెం ఎతికేసి చాలా సస్పెన్స్లో పెట్టాను నన్ను మాత్రం. బస్సులో ఏంటో ఏమో ఏం తెచ్చారో నాకు చాలా ఆదుర్తగా ఉంది చూడాలని. చూసేద్దాం ఇప్పుడు. ఏమండి ఎక్కడున్నారో చూస్తున్నాను, చూస్తాను పోయి. ఏమండి మామ ఏం తెచ్చారు? మా వాళ్ళందరూ చూస్తారు, చూపించండి మీరు ఏం తెచ్చారని. నేను కూడా కొంచెం టెన్షన్గా ఉంది, మా వాళ్ళకి కూడా చూపించండి డైరెక్టర్గా, నేను షూట్ చేస్తూ ఉన్నాను. ఏం తెచ్చారండి?
రెండు శారీలు తెచ్చాను చూడు, రెండు శారీలు తీసుకొచ్చా.
అబ్బాబ్బా చాలా బాగుందండి, నిజంగా చెప్తున్నాను, సూపర్ అంటే సూపర్గా ఉంది.
ఎస్,
ఎప్పుడు తెచ్చావు నాకు తెలియకుండా?
ఎగ్జిబిషన్కి వెళ్ళి తీసుకొచ్చా. అవి నా బా
ఎగ్జిబిషన్ ఎగ్జిబిషన్ అయిపోయి నెల రోజులు అవుతుంది వైజాగ్లో.
అప్పుడే తెచ్చి అప్పుడే తెచ్చి దాచిపెట్టా.
వైజాగ్లో ఎగ్జిబిషన్ జరిగేటప్పుడు తెచ్చి దాచిపెట్టారంటండి ఫ్రెండ్స్. అబ్బో ఎగ్జిబిషన్లో శారీస్ బాగానే ఉన్నాయండి నిజంగా. నేను ఫస్ట్ టైం ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు నా తోటి వచ్చారు, కానీ నాకైతే ఏమీ తీసివ్వలేదు. నేనే కొన్ని క్లిప్పులు అవి తలకేసుకునేవి నేను తీసుకొచ్చుకున్నాను. సో అందుకే ఏంటో చాలా బాగుంది కదా చీర, నాకైతే చాలా బాగా నచ్చింది. కానీ శారీస్ గురించి పేర్లు అయితే తెలీదు, నచ్చితే తెచ్చుకుంటా ఉంటాను నేను. రెండు శారీస్ తెచ్చారా, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి నిజంగా చెప్తున్నాను. నాకైతే చాలా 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 నచ్చాయి. మీరు కూడా చూస్తూ ఉన్నారు కదా ఫ్రెండ్స్ మా హస్బెండ్ సెలక్షన్ ఎలా ఉంది, శారీస్ పేరేంటో నాకు నిజంగా తెలీదు. నేను నాకు ఎక్కువ టసర్ శారీస్ ఇష్టము, అవే ఎక్కువ కొంటూ ఉంటాను, లేదంటే పట్టు చీరలు కొంటుంటాను. ఈ ఎప్పుడు కొనలేదు. ఇటు పేరు ఏంటనేది నాకు కామెంట్ చేయండి. చాలా బాగున్నాయండి నిజంగా, నాకు తెలియకుండా ఎప్పుడు పోయావు?
Thank you. నీకు ఇష్టమైన రెండు శారీలు తీసుకున్నా,
అదే ఎప్పుడు ఎలా? అవును నాకు ఇష్టమేలే.
తీసుకో గిఫ్ట్.
ఓ అంటే చీరలే తెచ్చావా, ఇంకేం తేలేదా?
రెండు శారీలు తీసుకొచ్చా. ఇంకా అక్కడేం నచ్చలేదు నాకు, ఆ రెండు శారీలే నచ్చాయి.
అలా కాదండి, బంగారము అలాంటిదేం తేలేదా?
ఇప్పుడు బంగారం కొనాలంటే చాలా ఎక్కువ అవుతుంది.
Thank you, బాగున్నాయి శారీస్.